హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఈ రోజు ఎందుకంటే అక్క మళ్ళీ సాయంత్రం వీడియో పెట్టిందని అనుకుంటున్నారా? ఇంకా మన సబ్స్క్రైబర్ల కోరిక మేరకు మనల కోసము ఇంకా డైలీ 2 వీడియోస్ టైం ఉంటే పెట్టనీకి ట్రై చేస్తున్నాం కాబట్టి ఈ రోజు కొంచెం టైం కేటాయించుకొని మీకోసము మళ్ళీ సాయంత్రం ఒక వీడియో తీసుకొని వచ్చినాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. ఇక మన సబ్స్క్రైబర్లు చేసేది సపోర్ట్ చేసేది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తుంది, మీకోసం మంచి మంచి వీడియో తీసుకొస్తాం. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. జరుండు జరుండు పెంటక్క, మన సబ్స్క్రైబర్లు చాలా మంది వీడియో చూస్తున్నారు. ఇక చాలా సేపే చూస్తున్నారు వీడియోస్, కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారు ఏమో కానీ లైకులు అనేది చాలా తక్కువ వస్తున్నాయి. ఇక అప్పటిదాంతో పోలిస్తే బెటరే కానీ ఇక మన సబ్స్క్రైబర్లు చాలా మంది వీడియో చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చాలా బాధ కనిపిస్తుంది. ఇలా ప్లీజ్ మా కోసం పెద్దగా చేయాల్సిన పెద్ద పని ఏం లేదు, చిన్న లైక్ కొట్టరు అంతే, మాకు ఎంతో సంతోషం. ఇలా లైక్ చేస్తే ఏమిటంటే మన ఛానల్ ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటది. అట్లనే హైప్ అనే సింబల్ ఉంటుంది చూడండి, హైప్ వస్తుంది. హైప్ పాయింట్స్ అనేవి కూడా మాకు చాలా ఉపయోగపడతాయి. ఇలా సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓయమ్మో, ఏది బక్కమ్మ ఇంకా వస్తలేదు, ఏ కాలం అయితే ఇప్పుడే టిఫిన్ బాక్స్ కట్టుకొని వస్తా అక్క, జర్ర సేపట్ల అన్నది అక్కడనే వేయింది పోరి, ఇంకా వస్తలేదు కదా. నిలబడి నిలబడి కాళ్ళు అన్ని గుంజుతున్నాయి. ఆవు గాని సరిత గడ నిలబడితే అక్క రర్రి రర్రి అనుకుంటూ పోయింది, ఏది పోరి కంటికి అనిపిస్తలేదు.
ఏమైంది పెంటమ్మ చిన్నమ్మ, గీడ నిలబడ్డవు?
ఆ ఏం లేదు బిడ్డ, లక్ష్మమ్మల పొలంలో టమాటాలు ఏరుతానికి కూలికి పోదామని బయటికి వెళ్ళాము. ఇక బక్కమ్మ వస్తా అని అక్కడనే పోయింది, ఇంకా వస్తలేదమ్మా. గామ కోసం ఎదురు చూసుకుంటూ నిలబడ్డా.
అరే గట్ల నాక టమాటాలు ఏరుతానుకు నాకన్నా చెప్పకపోయే లక్ష్మక్క. అయినా లక్ష్మక్క ఓయమ్మో మేమేడ కనిపిస్తున్నాం ఈ మధ్యలో, చాలా ఏర్పాటు చేస్తుందా లక్ష్మక్క. మరి ఎవరన్నా నేర్పిర్రో ఆమెనే చేస్తుందో పెంటక్క, ఏమనంటే కష్టం ఉంది. ఇక పనికి బంద్ అయినా కదా వాళ్ళ కొడుకు దగ్గరికి, ఇక పనికి బంద్ అనే సంది నోటి మాట మాట్లాడతలేదు, చూసినా చూడనట్టే పోతుంది. ఇక నాకేం అవసరమో ఆమెకి ఇష్టం లేని అని నేను గిట్ల సపోర్ట్ చేస్తలేను పెంటక్క. గదేమన్నా న్యాయమేనా చెప్పు?
ఆరే గంతేనా చెల్లె, ఆవు గాని నేను అడుగుదామని మర్చిపోతి, నువ్వెందుకే బంద్ అయినవు? ఆగా రమేష్ వాళ్ళ కంపెనీలో పనిపోతుంది కదా నువ్వు సరిత కలిసి, ఏమైంది పుసుక్కున బంద్ అయినవంట, ఏమన్నా అయిందా పోరి?
ఆ ఏమైంది చిన్నమ్మ, ఎవరికైనా చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది, ఎవ్వరు చెప్పుకోకుంటుంది నా సంగతి గాని ఇక మూసుకొని ఉంటున్నా. ఏ వాళ్ళ గురించి ఏంది నేను బయట పెట్టేది, ఇక వాళ్ళ సంసారం ఏందో వాళ్ళది, వాళ్ళ కష్టం వాళ్ళది, నా కష్టం నాది అన్ని తప్పు దాకా వెళ్ళేసి వచ్చిన చిన్నమ్మ. నువ్వేమనుకున్నా సరే సరితకున్న తెలివి ఎవ్వరికి లేదు. అది ఏం కథలు పడుతుంది అట్లా పడుతుంది. ఇక దాని ఎంట పోతే నాకు ఇట్లా చెడ్డ పేరు వస్తుంది, నేను ఏం చేయను దాన్ని, నేను బదులామైతా ఉత్త పుణ్యానికి అని ఇక సప్పు దాకా బంద్ అయిన చిన్నమ్మ. ఇక ఇట్లనే నీ అసంటోళ్ళు అడుగుతా, ఊరెందుకు బంద్ అయిన పిల్ల, మంచి డ్యూటీస్ పెట్టుకున్నావా అంటే ఎవరి బాధ ఆనికే తెలుసు, ఆ నా బాధ నీకు తెలుసా, నీ బాధ నాకు తెలుసా, నా పరిస్థితి ఆడ బాగలేదు డ్యూటీ కాడ, ఇక నన్ను బదలాం లేపుతుర్రు అని నేను మా బంద్ అయిన చిన్నమ్మ. ఇక నీకు కాబట్టి చెప్తున్నా, నీకు ఎరకనే ఉండొచ్చు సంగతి అంతా గానీ ఇక నీవు అడిగినావు కాబట్టి గిట్ట గిట్ట సంగతి అని చెప్తున్నా, నీకు ఎరకనే కావచ్చు తీ, నన్ను కొత్తగా అడుగుతున్నావు ఇంకా.
ఆ గదే బిడ్డ, ఊరందరికి టామ్ టామ్ అయింది. ఇక అందరికి తెలియంగా నాకు తెలియకుంటుంటాది. ఇక గదే అడుగుదామని మర్చిపోతున్నా. అయినా నువ్వు ఏడుస్తున్నావమ్మా, మాడ కట్టుకొచ్చుడే బంద్ చేసినావు కదా. కాదురా, ఆ పోరుకంటే పెళ్ళి అయింది, మొగడు ఉండి, ఇక దానికి సిగ్గు లేదో శరం లేదో, దానికి అన్నిందాలు అయిపోయినాయి, ఏదో అయింది ఏదో అయిపోయింది, దానికి సిగ్గు లేదు అనుకోవచ్చు. మరి ఈ పోరగానికి ఏమైందిరా, ఏం పుట్టొచ్చు? ఆ పెళ్లి కాలే, పెడాకులు కాలేదు, ఇంకేం రోగం పుట్టొచ్చు, పెళ్లి అయిందా అని ఉంచుకుంటా అని అంటుందంట. ఏందమ్మా, లోన్ కన్నా చెప్పినా సిగ్గుపోతట్టుంది. ఆ ఆవిళ్ళు తూ తూ అంటారు, ఏ మట్టుకన్నా సిగ్గు శరం ఉందా లక్ష్మమ్మకు? ఆ రమేష తల్లికైతే గింత సిగ్గు లేదమ్మా, గింత ఇట్లా అంటే గింత లేదు. ఆ పోరికి సరిత చెప్తుందంట, టమాటాలు ఏరుతందుకు రా బిడ్డ అని చెప్తుందంట. సరే సరే అత్తమ్మ వస్తా పో అని అంటుందంట. ఆ మరి ఇదంతా కథ తెలియవచ్చా? లక్ష్మమ్మ బానే ఉంది, అందరు బానే ఉన్నారు. మరి ఇప్పుడు సరిత అత్తకు మొగనికి తెలిస్తే మన సొంటెల్లున్నాడన్నా ఏనాడో అమాసుకున్నానికి ఒకరు మాట్లాడిన వాళ్ళని వాళ్ళని బదలాం లేక సిగ్గు తప్పిందా అత్త. అందుకే చెల్లె నేను ఎవ్వరి జోలి పోతలేను, అడుచుకుంటలేను. ఇక పోతప్పుడు ఇంటి ముందరికనే పోయింది ఇప్పటిదాకా. ఆ టమాటాలు ఏరుతందుకు వస్తానమాట కదా కూలికి పెంటక్క అంటే, ఆ వస్తా వస్తా చెల్లె అంటే ఆడ ఆగుతారా అన్నది. ఇంకా సరే ఆగుపో చెల్లె వస్తున్నా కానీ టిఫిన్ గిట్ట కట్టుకొని వస్తాను సరే ఏదమ్మా లేనే లేదు, ఎక్కడ పోయిందో ఏమో పోరి.
ఆ గదే చిన్న మాల గురించి పట్టించుకుంటా పోతా ఉంటే గట్లనే అవుతది అని నేను నోరు మూసుకొని ఉంటున్నా. వాళ్ళ అత్త అడిగింది నన్ను మొన్న, ఎందుకమ్మా బంద్ అయినవు అంటే నాకు నచ్చలేదు పని, నాకు నచ్చలేదు, ఇష్టం అనిపిస్తలేదు, అందుకే బంద్ అయినా అంటే, మరి నువ్వు బంద్ అయినాక నా కోడలు ఎట్లా పోతుంది అని అంటే, అయ్యో నీ కోడలికి నచ్చినట్టుంది, నా నడుములు ఇక వంగి ఊకాలంటే తూడ్చాలంటే నా శాతం అయితలేదు, అందుకే బంద్ చేసిన అక్క అంటే సరే సరే మంచిది అని తిట్టుకుంటా తిట్టుకుంటా పోతుంది. నా ముందటనేమో సరే అమ్మ మంచిది అనుకుంటా పోయిందా. మా ఇల్లు దాటిందో లేదో జర్ర ఒక ఇల్లు దాటంగానే ఏం సాపించుకుంటా పోతుంది, అట్లా తిట్టుకుంటా పోతుంది. ఇక నేనేమనాలి, దీని దగ్గర కోడు అంటే సప్పదక్క నోరు మూసుకొని ఉండు మంచిది అని నేను తప్పు చేయలేదు అక్క. ఆ సరిత అది మంచిగానే ఉండదు, ఏ శాతలు మంచిగానే ఉన్నాయి, మందిని బదలాం లేస్తుంది అని పని పోతప్పుడు అన్నా, నువ్వేమనుకున్నా సరే ముఖం ముందటనే అన్నా, నువ్వు చేసేటివన్నీ చేస్తున్నావు, ఎవ్వరికి తెలియదు అని ఎర్రి పిల్లలు అనుకుంటున్నావు, కానీ ఊరందరికీ టామ్ టామ్ అవుతుంది నీ సంగతి అంతా, ఎవడో చెప్తలేడు, నీ అంతలో నువ్వే చెప్పుకుంటున్నావు, నీ అంతలో నువ్వే చూపించుకుంటున్నావు, ఎవని బదలాం లేపక తల్లి, నీ అత్త నీ మొగడు మంచోళ్ళు కాదు, మంది మీద బదలాం లేపితే మంచిగా ఉండదు అని చెప్పి మా వచ్చినా ఇక తెల్ల నుంచి డ్యూటీకే బంద్ అయినాక.
ఓ పెంటక్క ఈడనే ఉన్నావు, నేను అమ్మ పొలం కాడికి పోవచ్చు, అప్పుడే టమాటా సగం ఏరిందో ఏమో పెంటక్క నన్ను ఇంత తిట్టుకుంటుందో అనుకున్నా, గీడనే నిలబడి ముచ్చట పెడుతున్నావు. అట్లా అనుకుంటాను కన్నా సిగ్గు కాదా అని నీకు? ఆ నేను ఏ కాలమై చెప్పి నీకు ఆగ టిఫిన్ బాక్స్ కట్టుకొని డబ్బునొస్తా అక్క అంటివి, అక్కనే పోతివి. ఆ కాదు, కూలీలు పోయాల్సిన టైం 9:30 10 గంటల వరకు ఏ కూలి కాడు ఉండాలి. ఇప్పుడు 10:15 అవుతుంది, నువ్వు ఇంటికాడనే ఉంటా అంటే ఏందన్నట్టు ఏమన్నా న్యాయమేనా చెప్పు? ఆ లచ్చి మీ ముందే మంచిది కాదు బోడముఖంది, అది ఎంత గురుక్కుంటుందో ఏమో. పా దెబ్బ దెబ్బ పోదాంపా. అయ్యో ఆవు గాని ఊపుకుంటొచ్చినావు, టిఫిన్ బాక్స్ ఏదే, టిఫిన్ కట్టుకొని వస్తా అని పలికితివా?
ఏమో పో అక్క, బువ్వ వండినా కానీ కూర ఉంటుంది నాకు శాతం అయితే లేదు. ఇప్పుడు గోకరకాయ ఉంది, ఆ గోకరకాయ ఏరేసేసరికి మస్తు టైం పడుతుంది, అది ఉడకబెట్టి. అయ్యో మీ మరిదికి కోడి గుడ్లు ఏంది కూర నచ్చనే నచ్చదు. ఇప్పుడు దుకాణం మీదకి పోయి గుడ్లు కొనుక్కొచ్చి కూర చేస్తాను, నాకు టైం లేదు అక్క. ఇక మీ మరిదే ఏదో ఒక తొక్కు నూరుకొని వస్తా తీయే, పగటికి బువ్వ పట్టుకొస్తా తీయ అన్నాడు. అందుకే మా వచ్చినాక పాపోదాంపా మరి.
అవు గాని మన ఇంట సరిత గిట్ల వస్తానే కదనే, కనిపించిందా టెంకల్లా?
అయ్యో సరిత వస్తాను అది మన ఎంట. మరి ఏందక్క పోరికి ఇంత నన్న మరి నాతో నేను గిట్ల వస్తున్నా పాని అనలేదు. ఆడ ఫోన్ మాట్లాడుకుంటా నిలబడ్డది ఏ కారమై. నేను ఇదేంద్రా ఇలా పని కోలేదా గీడ నిలబడి మాట్లాడుతుందంటే ఇలా ఆదివారం అమ్మ పని కోదా బొమ్మ అని అన్నారు.
ఓసిని ఇదెక్కడ చిత్రం సల్లగుండా కాదే, ఆ పోరు వస్తానది మన ఇంట. ఇయ్యల్ దాకా నువ్వు ఉంటివి కదనే ఆడని కళ్ళల్లో ఏమైనా పెట్టుకున్నావా? గప్పుడే అన్నది కదా, నేను వస్తా పెంటాక నాకు ఇట్లా చెప్పింది ఆ లక్ష్మమ్మ అత్తమ్మ, నేను గిట్ల వస్తా పరి అలా ఆదివారం ఉత్తరం ఇంటికాడ ఎందుకు ఉండాలి, పోతే కూలన్నీ వస్తది కదా అని వస్తా అని చెప్పలేదే. నువ్వు ఎక్కడ పెట్టుకున్నావో ఏమో చెవులు. మరి గాడ నిలబడ్డా అది పోరి. ఏమో ఏమో గిట్ల తయారైతుర్రు ఏంటమ్మా, ఏడ నిలబడ్డ చెప్పు, అవతల గల్లీలోనా ఈ కొనాకు ఇళ్ళలోనా?
ఈ కొన ఇండ్లక్క యాప చెట్టు లేదు, యాప చెట్టు కింద నిలబడ్డది. ఓ అమ్మ మిగిలించుకుంటామ నవ్వులు కాదు, అమ్మ మాటలు కావు, ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది, చేతిలో బ్యాగ్ పట్టుకుంది. మరి నేను పోయేది చూస్తూనే ఉంది, మరి పలకరియలేదు ఏమనలేదు. నేను గిట్ల సప్పదాకా చూసుకుంటూ వస్తూనే ఉన్నా. మరి బక్కక్క టమాటాలు ఏరబోతున్నావు కదా కూలికి, నేను గిట్ల వస్తాను ఒక్క మాట అన్న అంటే ఏమాయే దాని నోట్ల పురుగులు పడ్డాయా?
ఏమోనిమ్మా ఏమన్నా చేసుకుని రాని రాకపోని మనకెందుకు, పోదాంపా మనము. సరే చెల్లె, ఇక టైం అవుతుంది కూలికి. ఆ లక్ష్మి ముందే మంచిది కాదు, ఎంత గులుకుంటుందో ఏం కథను. ఆ ఇంత టైంకి ఇంకా రాలేదమ్మా కూలోళ్ళు అని ఒకటే గులుగుతుంది అది. మళ్ళా ఎన్నడైనా టైం దొరికినప్పుడు మాట్లాడదాం చెల్లె, పోతున్నాం ఇక.
ఆ సరే అక్క మంచిది.
నడువేమ్మా దబ దబ పోదాము. ఓ చెల్లె, ఆడ వంగవాడి టమాటాలు ఏరుతుంది చూడు, అది సరితనే కదే.
దీనింట్లో మన్ను పోయ్యా అదే అక్క ఏడంకొచ్చే.
ఏమోనే నీ కళ్ళ మన్ను పోయను, చక్కగా చూసినవో లేదో. గడ సరిత నిలబడి ఫోన్లు మాట్లాడుతుంది, పొక్కలు మాట్లాడుతుంది అని చెప్తివి. ఏదే ఏడంగనో మనకంటే ముందే వచ్చింది, కూలికి మళ్ళనే మళ్ళింది.
అయ్యో ఉత్త పుణ్యానికి నన్ను తిడుతావు పెంటక్క నువ్వు. నేను చూసిన దాన్ని నన్నే అబద్ధం మాటలు మాట్లాడుతుందని అంటున్నావు. నేను నా కళ్ళారా చూసిన అక్క ఫోన్ మాట్లాడుకుంటా యాప చెట్టు కింద నిలబడి ఓ మస్తు నవ్వుతుంది మాట్లాడుతుంది. ఇక నేను చూస్తే అప్పుడు దాకా వచ్చినా అంటే ఇక మనను గయాబ్ చేసి ఏడంగానో వచ్చింది అక్క.
ఓసిని గింతసేపట్ల ఎట్లకైనా వచ్చే?
అమ్మో దాని గురించి ఏమనుకుంటున్నావు పెంటక్క, తక్కువ అంచనా వేయొద్దు దాన్ని, మనకంటే చాలా హుషారు గలదక్క. ఆ మందిని అందరినీ మాయం చేసి వస్తుంది అది, ఏమనుకుంటున్నావు?
సరే నడువేమ్మా, మనం గుట్ల ఉంగవాడి దబా దబా ఏడదాంపా. ఈ లక్ష్మమ్మ ఎక్కడ పోయిందో ఏమో, చూసిందనుకో ఎన్ని మాటలు తిడుతుందో ఏమో మమ్మల్ని.
అవునక్క, ఈ బోడ ముఖం ఎక్కడ పోయిందోగా కంటికే కనిపిస్తలేదు. మనని ఇట్లా దోలుకొస్తానికి వచ్చిందా ఏంది మళ్ళా ఊర్లకు?
ఏమో చెల్లి ఎక్కడ పోయిందో ఏమో, దబా దబా ఏడదాం దావేమ్మా, బక్క ముఖం దబా దబా ఏరుతున్నట్టుంది.
ఓ పెంటమ్మ బక్కమ్మ, గిప్పుడు ఆరా మీకు కూలికి టైం అయింది? ఆ నేను ఎంతో పొద్దుగాల వచ్చి చెప్పిన కూలికి రర్రమ్మ, ఇవాళ టమాటాలు మస్తుగున్నాయి, గుత్తులు గుత్తులకే కాసినాయి, అన్ని ఏడతానికి మస్తు టైం పడుతుంది, 2 రోజులు పడుతుందో 3 రోజులు పడుతుందో, పంట అంతా ఆగమైతుందన్న అని చెప్తానికి వస్తే ఇక మీరేమో ఇప్పుడు పొద్దెక్కినాక వస్తున్నారమ్మా, ఏమనంటే కష్టమమ్మా మన ఊరోళ్ళను. ఇక కూలి అయితే అక్కడ కాదు ఇక్కడ కాదు కరెక్ట్ ఇయ్యమంటారు. ఆ ఎటు తప్పు పోకుండా మరి టయానికి వచ్చి ఏరిపోతే కాదారా?
ఆ జర కూర గిట్ల చేస్తానుకు టైం పట్టింది అక్క. ఇక లేట్ వచ్చినాం కదా, జర ఒక గంట లేట్ చేసిపోతాం తీయక్క. ఏ మనకు జర మాదే తప్పైంది, మేమే అనుకుంటూ వస్తూనే ఉన్నాం. ఇక లేట్ అయింది, లచ్చి మాకు ఎంత గులుగుతుందో ఏమో నిమ్మ, మనం ఈ టైంకి పోతామని మేమే అనుకుంటూ వస్తున్నాం అక్క. జర ఏమనుకోకు, దబా దబా ఏడతాం తీయి.
సరే సరే ఏరుర్రి, ఇక ఏమంటాము, వేరే ఊరోళ్ళని అయితే ఏదో ఒకటి అంటే నడుస్తుండే, మన ఊరోళ్ళని కదా ఏం అనలేకుంటుంది చెల్లె. సరే సరే జర దబ దబ ఒంగుర్రమ్మ, ఊట ఎండ పడేది తెలుస్తలేదు, వాన పడేది తెలుస్తలేదు. అగ చూసినావు ఎన్ని టమాటాలు ఉన్నాయో, ఒక్కరోజు కూర్చోమంటే రొచ్చు రొచ్చు అవుతున్నాయి చెల్లె.
రాశెల్లే దబా దబా వంగబడి ఏరుదాందా.
ఏరు రేరు, నేను అవతల మడిపోయి ఏరుతున్నా, నా కొడుకు వస్తాడు ఇక జర అయితే ఆడు గిట్ల వంగవాడు ఏరుతాడు, దబా దబా అయిపోతే చెల్లె మనము ఐదుగురం కలిస్తే.
ఓ పెంటక్క వచ్చినారు, ఎంతసేపు అవుతుందిరా మీరు వచ్చి? ఆ నేనే కాలమై ఆడ నిలబడ్డ నిలబడి వస్తలేరని మాగా వచ్చిన. ఆ ఇప్పుడే వచ్చినాం చెల్లె. ఇక కూర గిట్ల బువ్వ గిట్ల ఉండేసరికి మస్తు టైం పట్టింది. ఇక వస్తుంటే వస్తుంటే బక్కమ్మ ఆగమన్నది, ఇక బక్కమ్మని తీసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది చెల్లె. నువ్వు ఆగుతన్నవి ఏది ఇంకా కనిపిస్తలేవా, నీ కొరకు ఇంతసేపు ఆగినా. ఇక ఎవరు అన్నారు పోయిందో మరి పోలేదో అని అంటే ఆమెనే మెల్లగా వస్తుంది అని వచ్చేసరికి నువ్వే ఉన్నావు చెల్లె. దబదబ ఏదాం పట్టుది.
ఓ అమ్మ, ముగ్గురు కూలోళ్ళు వచ్చిర్రో. ఇక మా అమ్మ నేను ఇక మనం ఐదుగురం కలుస్తాము. ఐదుగురం కలిసి ఎంత ఏరుతామో చూద్దాం. ఇవాళ ఈ మడంతా అయిపోవాలి బక్కక్కో.
ఆ అయిపోతుంది అయిపోతుంది రమేష. ఇక నాది ముందే బక్క పానము, ఈ డొంగి ఆడలేసరికి నడుములన్నీ టింగుమంటాయి. ఇక మీ అసలు వయసు పోరలు అంటే దబా దబా ఏడతారు. వంగవాడు వంగవాడు ఏడదాం, దబా దబా అయిపోకూడదాం మరి.
సరిత, నీకు ఇక్కడ షానున్నాయి టమాటాలు, ఏరే నీకు వస్తలేదు. అవతల అక్కడ కొనా మళ్ళీ కోదాందా, మన ఇద్దరం కలిసి ఏరుదాము. అక్కడ అల్కగా అయిపోతుంది, దబా దబా ఏరుకొచ్చి మళ్ళీ వీళ్ళతో పాటు ఉంగుదాంపా.
సరే పా రమేష్, అవతల మళ్ళీ పోయి ఏడదాం పా. నేను అదే అనుకుంటున్నా, ఇక్కడ చాలా ఉన్నాయి టమాటాలు, నాకు ఏరనీకి వస్తలేదు, కొత్త కదా. ఇక పెంటమ్మ బక్కమ్మ అంటే వీళ్ళకు అలవాటు ఉన్న పని ఏ దబా దబా ఏడుతుర్రు, నాకేమో ఏరనీకి వస్తలేదు, ముళ్ళు గిట్లా గుచ్చుకుంటున్నాయి. పా మరి అవతల మళ్ళీ ఏడదాం పా, వస్తున్నా. ఓర్ పిల్లగా, ఈడ మాతో పాటు ఏడతావేమో, టైం పాస్ కాదో ఈడ ముచ్చట పెట్టుకుందామంటే ఆ పోరిని తీసుకొని పోతున్నావు. సరే సరే పోరి, దబా దబా ఏరుకొని రా పోరి మరి. అమ్మో మీ తెలివి మీకే ఉంటది పోరి.
అరే అవతల మళ్ళీ దబ దబ ఏరొచ్చి మీ దగ్గరనే వంగుతాం అమ్మమ్మ.
ఆగో సూక్ష్మ భాషల్లే ఎంత హుషారుందో ఈ పోరి సల్లగుండా. గిసొంటి పనులు ఏదామని ఇక ఇలా ఆదివారం డ్యూటీ లేకుండా ఇక్కడ మళ్ళింది. దీని తెలివి చల్లగుండా, దీని తెలివిల్ల మన్ను పోయ్యా. ఇక అది ఈడు ఏ పాటి మాట్లాడుతున్నట్టు ముందుగా అతనే. అందుకే గిట్ల హుషారుతో కొని ఆ ఆడపిల్లలు గాజులు పెట్టిస్తానికి వస్తారని తెలిసినాక కూడా అది కూలికి వచ్చిందంటే ఎంత తెలివింది చూడు దాని దగ్గర. ఓయమ్మ ఓయమ్మ, గిసొంటి దాన్ని ఏడ చూడలే తల్లి నేను.
ఏమన్నా చేసుకొని ఏమన్నా ఏయనక్క, మనకెందుకు చెప్పు. మనం కూలి లెక్కొచ్చినాం, కూలి చేసుకొని మా పోదాము. మనకెందుకు చెప్పు. ఎవడన్నా ఎక్కనన్నా పోని, ఏటినే కలవని గంగనే కలవని, మనకెందుకు చెప్పక్క. ఆ ఆలీల గురించి ఆలోచిస్తే మన దమాకే ఖరాబ్ అవుతుంది. ఓ పెంటమ్మ బక్కమ్మ, దబదబ ఏరురిరా, మునుగు బట్టురి దబదబ. ఆగో ఎండ జోరుగా కొడుతుంది, మరి చాలా ఉబ్బరిస్తుంది. వాన ఇట్లా పడగలమ్మా, మళ్ళా ఆగమాగం అయితే టమాటాలు. అవును గాని మా వాడు ఎక్కడ పోయినాడు? అక్కడనే పోయిండా? ఇంకా రాలేదు. అవ్వు, ఆ సరిత పిల్ల ఏడుతుండే కదా, కనిపిస్తలేదేంది? ఎక్కడ పోయింది?
ఓ అమ్మ, నీ కొడుకు వచ్చి తోలుకొని పోయిండమ్మా. సరిత, నీకు ఇక్కడ టమాటాలు ఎక్కువ ఉన్నాయి, ఏరనీకి వస్తలేదు. అవతల మళ్ళీ జర తక్కువ తక్కువ ఉన్నాయి, అవి ముందుగా తేరుకొద్దాం పా, నేను చూపిస్తా పా అని తీసుకొని పోయిండు. అవతల మళ్ళీ ఆ కొనాకున్నట్టు అక్క, చూడుకో మరి పోయి.
దీని పాడుగాను కాదు, దానికి టమాటాలు ఏరరాంది, దాన్ని ఎందుకు పిలవమన్నాడు ఈ సిగ్గు తప్పినోడు. ఆ నేను గా పిల్ల ఎందుకు, గా పిల్లకు గిసొంటి పని ఏడొస్తుందిరా అంటే వస్తుందా మా పిలుపోను, ముందైతే పిలుపో నేను నేర్పిస్తాగాని అని అన్నాడు. గా పోరికి ఏంది ఈడు నేర్పించేది, నాకు ఎక్కడ అర్థమైతే లేదు కథ. అయినా నేను కునమన్నించే వస్తున్న చెల్లె ఏరి ఏడ కనిపించలేదు. అగ చూడు, నువ్వు లేచి చూడు ఒకసారి, ఏమైనా కనిపిస్తురేమో.
ఏమో అక్క, నేను లేచి చూడలేను, నా నడుములు అన్ని గుంజుతున్నాయి. దబా దబా ఏరింతసేపు కూర్చుందాం అనుకుంటా, మళ్ళీ లేచింది అనుకో వంగబుద్ధి కాదు. నువ్వే పోయి దోలాడుకొని రాపో.
ఎక్కడ పోయింది పోరడు? ఆ పని చేసే పోరిని ఇట్లా చేయనీయకుంటే ఎక్కడ తీసుకుపోయిండు? ఆ దాని అత్త ముందే మంచిది కాదు, దాని మొగడు దాని అత్త ఇద్దరు గయ్యాలోళ్ళు. ఆ కాదంతో పెట్టుకుంటుండీడు, నాకేం అర్థమైతే లేదు. వద్దురా నాయనాలు మంచోళ్ళు కాదంటే దాంతో ఒకనే పడుతుండీడు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
అబ్బా నిజంగా ఈ చెట్లల్లా చాలా తక్కువనే టమాటాలు. అదే ఆడ చిన్న చెట్లల్లో అయితే ఓయమ్మ ఏరలేక చచ్చిపోయినా. కాదు, నువ్వు పొద్దు నుంచి ఎక్కడ పోయినావు రమేషు? పొద్దు నుంచి ఏరి ఏరి వంగి వంగి నా నడుములు అన్ని గుంజుతున్నాయి. ఇక ఇప్పుడు పక్కకు తీసుకొచ్చినావు కదా, ఈడ చాలా తక్కువ ఉన్నాయి టమాటాలు. ఇట్లా ఏరాలంటే మెల్లమెల్ల ఏరొచ్చు, అప్పటి వరకు పొద్దుగుతుంది. ఓ అమ్మ, గన్ని టమాటాలు ఏరాలంటే నా వల్ల ఏడైతే చెప్పు. ఇంకా మీ అమ్మ చూసిందనుకో, ఏదమ్మా కూలామ లెక్క పిలిస్తే ఎన్ని టమాటాలు ఏరినావా అమ్మ అని తిడుతుందేమో అని మస్తు భయమైంది తెలుసా నాకు.
ఓ నువ్వు మా అమ్మ గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. నేను ఏమున్నా మా అమ్మకి చెప్పుకుంటా గానీ నీకు శాతనైనంత ఇప్పుడు ఆ పెంటమ్మ బక్కమ్మ పానం అంతా నీ మీదనే ఉంది. వాళ్ళు ఏమనుకుంటారు అంటే మా లెక్క కూలి ఆమె లెక్క వచ్చింది, ఆమెను పని చేయ నీకు పుట్ట అక్కడ తీసుకొని పోయిండు పోరగాడ అని ఎంత గులుక్కుంటుర్రో ఎంత చెప్తుర్రో మా అమ్మతోని. నువ్వు ఎవ్వరి గురించి భయపడకు, ఏదో వాళ్ళు చూస్తున్న టైంలో అదో ఇదో ఏరుకుంటా కనిపి అంతేగాని నువ్వు నడుములో వచ్చి పని చేయాల్సిన అవసరం ఏం లేదు సరిత.
ఇప్పుడు మా ఇంటికి పోయినాక మా ఇంట్లోతోని ఎంత పంచాదుందో, నాతోని ఎంత లొల్లిలున్నాయో. ఇక మా ఆడపిల్లలు కదా, మా చిన్న మా బిడ్డలు, వాళ్ళు గాజులు పెట్టి నీకు వస్తున్నారంట. ఇక మా ఆయన వద్దు అలా డ్యూటీకి వద్దంటే వద్దు అని ఇంట్లోనే ఉంచుదాం అనుకుండు. ఇక నేను నాకు డ్యూటీ ఉందయ్యా, మధ్యాహ్నం వరకు వస్తానన్న. టైం ఎంత అవుతుంది రమేషు?
ఆ 2 కావస్తున్నట్టుంది. ఓ ఎవరు లేరు తీసప్పుదాకుతుండు.
ఆ గదే నేను గిట్లా ఏదో వాళ్ళ ముందు మళ్ళా పంపియరు పని, కానీ డబ్బునే వస్తా పగటీల వరకు వస్తా ఒక పూటనే చేసి వస్తా డ్యూటీ అని చెప్పొచ్చిన. ఇక ఫోన్ ఇంకా రాలేదు, జరైతే చేస్తాడు చూడు.
ఆ చేస్తే అప్పుడు చూసుకుందాం తీ గాని ఊకే ఎప్పుడూ మీ ఇంట్లో ముచ్చటని మాట్లాడతావా సరిత? ఆ మన గురించి మాట్లాడరాదు. అసలు నువ్వు ఈ చీరలు ఎంత బాగున్నావో తెలుసా?
అబ్బా రోజు ఇదే మాట అంటావు, డ్యూటీకి ఎట్లా తయారై వస్తారు మరి? ఆ ఏ చీర కట్టుకున్నా ఈ చీరలు బాగున్నావు ఆ చీరలు బాగున్నావు అని ఇదే మాటలు అంటావు. ఆ నేనేం మంచిగా ఉండను తీయి.
అరే నిజంగా సరిత, నా మనసులున్న మాట చెప్తున్నా, ఎంత అందంగా ఉంటావో తెలుసా నువ్వు? అబ్బా పోయి పోయి గానికి తలగబెట్టిరు నిన్ను.
ఏమో పో, ఏం చేస్తా, మా దేవుడు ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడనే జరుగుతది కదా. పాస్మల్లోనికి ఇచ్చి నా సంసారం అంతా ఆగం పట్టించిర్రు. ఆ నా లైఫ్ అంతా ఆగమైపోయింది రమేష్ నిజంగా. ఆడేం తెలియని దద్దమ్మ, ఏమైనా తింటాడు ఇంట్లో వంతాడు, ఎవడనేమన్నా అనగానే కయ్య కయ్య కుక్క లెక్క మొత్తుకుంటాడు. నిజంగా నీ అసంటో నీ వేసుకుంటే ఎంత స్టైల్ ఉంటుంటిమో, మన ఇద్దరం డ్యూటీ చేసుకొని మంచిగా బతుకుతుంటాం కదా. ఆగో ఫోన్ చేస్తున్నట్టుండు, ఆయననే ఉన్నట్టు. జరుండు జరుండు అసంట పోయి మాట్లాడతా. హలో. ఆ
ఏమైందే పగటిలో ఒకటి గొట్టంగా వస్తానన్నావు, ఇప్పుడు 2 దాటిపోతుంది, ఇంకా రాలేదు ఇంటికి. మా అక్కలు వచ్చి ఎంతసేపు అని ఆగుతారు నీకోసము? ఆ నువ్వేమన్నా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావా? డ్యూటీ నుంచి వస్తుంది అమ్మాయి ఎదురు చూడాలి ఆమెను అని కూర్చోవాలా మా అక్క ఇట్లా ఎంతసేపు నువ్వు రానిక?
అయ్యో వస్తే జరుండ రాదు, డ్యూటీ కాడికి వచ్చినప్పుడు టైం కంటే టైంకి పంపిస్తారా? పని అంతా అయిపోయినాక పంపిస్తారు. ఎప్పుడు పోదామంటే ఎప్పుడు పోతా అంటే అప్పుడు పో అమ్మా అని అంటారా? ఆ ఇక అన్ని డ్యూటీ లెక్క కాదు మా డ్యూటీ. మా సారు ఎంత గట్టిగా మాట్లాడతాడు అనుకున్నావు? జరుండు ఒక గంట గంటన్నర అయినాక వస్తా గాని వస్తే అప్పుడు ఫోన్ చేస్తే ఉండమని రాదు అక్క వాళ్ళను.
అరే వాళ్ళు ఎప్పుడో వచ్చిర్రు, నువ్వు పోయిన గంట సేపటికేమో వచ్చిర్రు, అప్పటి సంది ఇప్పటిదాకా నీ గురించే అంటురు. వదిన చాలా మంచిది, వదిన అట్లంటది ఇట్లంటది, వదిన లేక టైం పాస్ అయితలేదు అని వీళ్ళు మాట్లాడుకుంటుర్రు. నువ్వేమో డ్యూటీకి పోతున్నా అని పోయినావు, ఏది ఇంకెప్పుడు వస్తుంది డబ్బులు రారాదు సార్ని అడిగి. ఓ అంత పెద్ద పీకుడు కాడా మీ సారు?
అరే ఉండమని ఉండమని కానీ నువ్వు గసంటి మాటలు మాట్లాడకు, నీకు ఎంత వస్తే అంతనే మాట్లాడతావు కానీ ఇక మీ తాత కాదు మా తాత కాదు, ఎప్పుడు అడిగితే అప్పుడే పర్మిషన్ ఇయ్యని దగ్గర ఉండరాదు. అక్క వాళ్ళని ఉండమని ఇవాళ ఉండమని రాదు. ఏం చేస్తారు పోయి ఉండమని, నేను వస్తా కానీ 4-5 గొట్టంగా వరకు వస్తా గాని.
ఓ అమ్మ 4-5 గంటల వరకు వస్తావు, నీకేమైనా సిగ్గు శరం ఏమైనా ఉందా అని? ఆ నేను పోతప్పుడు వద్దే పోకే, ఇవాళ ఆదివారం పూట పని ఉండదు కానీ నీకంటే పోతంటే పోతాను పోతివి. ఆ 12 గొట్టంగా 1 గంటంగా వస్తానన్నావు, ఏది 2 దాటిపోతుంది, ఇప్పుడు 4-5 అవుతుంది అని అంటున్నావు. ఆ ఇప్పుడు వీళ్ళు అంతంత దూరం నుంచి వచ్చి మా బావలు రాలే, పిల్లలు రాలే, పిల్లల్ని ఇంటికాడ వదిలిపెట్టి వచ్చి నీ ఇంటికాడ ఉంటారు, గాయదొర లెక్క కనిపిస్తున్నారు నీకు. నువ్వు ఏమేం కథలు పడుతున్నావు, ఏమేం కథ? జరుండు జరుండు నీ డ్యూటీ కాడికే వస్తున్నావు, ఫోన్ పెట్టేయ్.
అరే జరుండు జరుండు నేనే వస్తాను చెప్పిన కదా, నువ్వు డ్యూటీ కాడికి వస్తాను ఫోన్ పెట్టేయి అని అంటున్నావు. నేను వస్తా జరుండు, ఎందుకంటే టెన్షన్ పడుతున్నావు? ఎంత నోటికొస్తే అంతనే వాగుతావేంది?
నీతోని వాగేది గీగేది ఏం లేదు, ఇక లొల్లి పంచది ఒకటే ఉంది నీతోని. ఏ పోనీ పోనీ అని ఊకుంటామంటే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు. జరుండు డ్యూటీ కాడికి వచ్చి పంచాది పెడితేనే లంబడి నువ్వు వింటావు, లేకపోతే ఈనవు, ఈనే రకం కాదే నువ్వు.
ఆగో తుటుక్కున ఫోన్ పెట్టేసిండు.
ఏమైంది సరిత, అంత కోపం మీద ఫోన్ పెట్టేస్తున్నావు?
నేనేడ పెట్టేసి పాడైనా, ఆడే ఫోన్ పెట్టేసిండు. నీ డ్యూటీ కాడికి వస్తా, ఎవడాడు ఏ సార్ గాడు నిన్ను రానిస్తలేడు, నేను వచ్చి అడుగుతా పా, నేను తీసుకొస్తా పా అని. ఓయమ్మ నోటికి ఎంత వస్తే అంతనే మాట్లాడుతుండు. ఇప్పుడు మన డ్యూటీ కాడికి పోతాడంట. ఇప్పుడు ఆడికి పోయినాక వాచ్మెన్ ఇలా డ్యూటీ లేదు అని చెప్తే నా ఇజ్జత్ పోదా చెప్పు. ఓయమ్మ ఇంతో నేను చేయాలి, ఎట్లా చేయాలి? ఈడు దమాకు తప్పినోడు ఎట్లా చేసుడు ఆనికే తెలియదు. ఒక్కొక్కసారి దమాకు ఇట్లా తిరుగుతది, అట్లా తిరుగుతది. ఏం చేయాలి రమేష్, నాకు భయం అవుతుంది.
అరే నువ్వేం భయపడకు సరిత. సరే సరే, ఇక మళ్ళీ రేపు డ్యూటీ కాడ కలుసుకుంటాంగా, మరి పోరాదు మరి. పో, పోయి మాట్లాడుకో. మీ ఆడపిల్లలు వచ్చిర్రు అంటున్నావు కదా, మళ్ళా నిజంగా ఆడికి పోయి వాచ్మెన్ ఇట్లా అడిగి, ఇప్పుడు వాచ్మెన్ ఫోన్ చేస్తాను, నా దాంట్లో బ్యాలెన్స్ లేవు, నీ దాంతో చేస్తే డౌట్ వస్తుంది దానికి. ఇక ఎందుకు వచ్చిన బాధ. సరే సరే పో, ఎట్లా డ్యూటీ కాడ కలుసుకుంటాంగా పో.
ఏమో పో, నేను చాలా సేపు నీతో మాట్లాడొచ్చి ఇలా జర టైం దొరికింది కదా, జర చెట్లు గిట్ల సాటు ఉన్నాయి కదా, ఇంత ఇంత ఎత్తున్నాయి, ఎవ్వరు లేరు, డిస్టర్బెన్స్ లేదు. డ్యూటీ కాడ అంటే డ్యూటీ కాడ పోతేనేమో ఆ సార్ వస్తాడు ఈ సార్ వస్తాడు, చాలా డిస్టర్బెన్స్ ఉంటది, మనం మాట్లాడే టైమే ఉండదు. ఇక్కడ నిమ్మలంగా మాట్లాడుకోవచ్చు అంటే ఈడు ఫోన్ చేసి నన్ను ఒకటే దమ్ దమ్ చేస్తుండు. సరే రమేష్ ఇక పోతున్నా.
సరే, ఇంటికి పోయినాక చుట్టాలు ఇట్లా అందరు పోయినాక ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు, పొద్దుకంగానైనా సరే చీకటికైనా సరే, సరేనా?
అయ్యో ఏమైందిరా సరిత గట్ల పోతది?
ఆ జర పని ఉందంట అమ్మ, వాళ్ళ ఇంటికాడ చుట్టాలు వచ్చిర్రంట. ఇక జర సేపు ఏరినట్టు ఏరింది, ఇక మా పోతుంది.
నేను మోదాలే చెప్పిన బిడ్డ నీకు, ఒక పోరికి ఏడ శాతం అవుతుందిరా, కూలికి తీసుకుపో అమ్మ తీసుకుపోదాము అని ఒకటేనా పానం తిన్నవు. ఆగ చూసినావు, అందరికంటే మోదాలు వచ్చింది, ఒక్క కాయ గిట్ల ఏరలేదు. ఈ ఆడ ఏరుతందుకు శాతం అయితలేదమ్మ, చాలా టమాటాలు ఉన్నాయని ఇక్కడ తీసుకొచ్చినావంట. ఆ ఇక్కడ తీసుకొచ్చినాక ఎన్ని ఏరిందయ్యా ఆమె?
ఇగో ఎట్లుంది అంటే మన వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టుర్రి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకురులా. ఇక రేపు పొద్దుగాల కంటిన్యూషన్ పార్ట్ వస్తది. అప్పటి వరకు మా ఛానల్ ని సపోర్ట్ చేస్తుండరు, చూస్తున్నానండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికి, మళ్ళీ కలుద్దాం.